నువ్వు ఇంకేం చెప్పకు బావా, నేను అత్తమ్మకు ఫోన్ చేసి ఇంటికి వెళ్ళిపోతాను.
ఉసి అది కాదే, ఇప్పుడు ఏమైందని?
ఏమైందంటావేంటి? నువ్వు అమ్మాయిని ఇంటికి తీసుకొస్తున్నావంటగా,
నువ్వు గమనుండవే, ఎవరినంటే తప్పుగా అనుకుంటారు. అమ్మాయిలంటే అది మా కొలీగ్సే, అప్పుడప్పుడు అలా వస్తుంటారు అంతే.
మరి పార్టీలు కూడా చేసుకుంటున్నావంటగా.
పార్టీలు అంటే ఎప్పుడైనా కంపెనీ ప్రాఫిట్స్కి వచ్చిందనుకో అలా అంతే.
మరి నాకు పెళ్ళికి ముందు మందు తాగనని చెప్పావు.
నేనేమన్నా రోజు తాగేసి వచ్చి నేను కొడతానా ఏం చేస్తున్నానా?
అయినా నాకేం వద్దు బావ, నేను ఇంటికి వెళ్ళిపోతాను.
అది కాదే, ఇలాంటివన్నీ నువ్వు అలవాటు చేసుకోవాలి.
ఏంటి మందు తాగడమా?
కాదే, ఇలాంటి కల్చర్ అంటున్నానా? అయినా పెళ్ళైనప్పటి నుంచి ఎప్పుడన్నా ఇలా చేశానా చెప్పు?
మన పెళ్ళి ఏదో సంవత్సరాలు సంవత్సరాలు అయినట్టు మొన్నేగా. నువ్వంటే నాకు గుర్తొస్తుంది, ఇది పల్లెటూరు బయట, దీనికేం తెలీదు, ఈ మొద్దు మొహం దాన్ని పెళ్లి చేసుకుంటే మన ఆటలన్నీ సాగుతాయనేగా. నాకు తెలుసు బావా, నువ్వు ఇలాంటి మోసం చేస్తావని అస్సలు అనుకోలేదు తెలుసా.
గొడవ బాగా సీరియస్ అయిందే.
నువ్వు మోసం చేసామని పెద్ద పెద్ద మాటలు మాట్లాడు మాకు. నువ్వు కాసేపు కూర్చొని బాగా ఆలోచించు, నీకే అర్థమవుతుంది. సరేనా? నేను ఇప్పుడే వస్తా. ఈ తూకం కానీ పాకంలో ముంచాలి. మీరు ఇంకా వెళ్ళలేదా?
అదే నువ్వు వస్తావేమో అని.
మీకు అసలు బుద్ధి ఉందా లేదా సార్? ఎవరినా అలా చెప్తారా?
అంటే ఈ జనరేషన్లో వైఫ్ అండ్ హస్బెండ్ అంటే చాలా ఫ్రెండ్లీగా ఉంటారు కదా, అలా అనుకునే చెప్పాను రవి.
మీకు ఆల్రెడీ చెప్పాను, తను పల్లెటూరు నుంచి వచ్చింది, ఇవన్నీ తనకు తెలియదు అని.
చెప్పావు కానీ నేను
నాకెందుకో మీరు అన్నీ మనసులో పెట్టుకొని చేస్తున్నాను డౌట్గా ఉంది
నేనా?
సార్. మీ మొహం చూడడం కూడా నాకు ఇష్టం లేదు. ఫస్ట్ మీరు బోండే, మీరు మీ
అది సరే, ఫ్రస్ట్రేషన్లో ఉన్నారులే, తర్వాత మాట్లాడదాం.
చేసినంత చేసి చెప్తున్నాడు.
సరే అత్తమ్మ, మళ్ళీ చేస్తాను.
ఏంటే అప్పుడే మా అమ్మకన్నీ ఊదేసావా?
నేనేం వదలేదు. సరేలే, నేనే అర్థం చేసుకున్నాను. నువ్వు ఎప్పటి నుంచి ఇక్కడే ఉంటున్నావు కదా, అవన్నీ అలవాటు అయి ఉంటాయిలే. కానీ ఇక నుంచి మాత్రం అలా చేయక చెప్తున్నా.
ఇదే లాస్ట్.
అయినా ఆ ఓనర్ గాడు మాత్రం నాకు నచ్చలేదు బావా. వాడు వాడి వెకిలి చేష్టలు వెదావా.
అంతే.
ఇక నుంచి వాడిని కలిసిన మాటలు నాకు నచ్చదు చెప్తున్నా.
అయినా వాడేమో రోజు కలుస్తామేంటి? ఎప్పుడు రెంటిచ్చేటప్పుడే అంతే.
అంతేలే. సరే ఉండు, కాఫీ తీసుకొస్తాను.
అమ్మా, ఈ కమ్మిలో నా కొత్త వేయించా.
రవి, నైట్ అంతా బాగా ఆలోచించాను.
ఏంటి మళ్ళీ మెక్కడానికి మళ్ళీ తినడానికి వస్తానంటారా ఏంటి?
అది కాదు రవి, అనవసరంగా నా వల్ల మీ భార్యాభర్తలకు ఎందుకు గొడవ? నేనే పాపకు సారీ చెప్పేస్తాను పదా.
ఎందుకు లేండి సార్, అయిపోయింది అది అయిపోయింది, వదిలేయండి, మళ్ళీ ఎందుకు రచ్చా?
అరే నీకు తెలియదు రవి, రా.
అది కాదు సార్, ఇప్పుడు వద్దు సార్.
ఇలాంటి విషయాలు ఎలా డీల్ చేయాలో నాకు బాగా తెలుసు, నువ్వు రా వెళ్దాం.
మీకు మా ఆవిడ గురించి తెలియదు, చెప్పేదేనండి.
ఏంటో ఈ మేకలు ఊరూరికే లూజ్ అయిపోతూ ఉంటాయి.
నేను చూసుకుంటాను కదా, మీరు ఎందుకు లేండి సార్.
నీకు తెలియదు రవి. సౌండ్ లోపల నుంచా?
లోపల నుంచి ఎందుకు వస్తుంది సార్? బయట బిల్డింగ్ పని చేస్తున్నారు కదా, అది ఉంటుంది.
ఈ కన్స్ట్రక్షన్ వాళ్ళకి వేరే పని పాటే ఉండదు రవి. ఇప్పుడేమో టుకు టుకులు, నైట్ అయితే డుర్ర అని సౌండ్లు, ఎప్పుడు ఏదో గొడవ. ఫ్యామిలీ మ్యాటర్లు డీల్ చేయడంలో నేను ఎక్స్పర్ట్.